Hi everyone, welcome back to my channel. Today video వచ్చేసి గోంగూర ఎండు చేపల కర్రీ అండి. ఈ చేపల పేరు ఒట్టి చేపలు అని కూడా అంటారు, బొమ్మిడాలు అని కూడా అంటారు. ఈ చేపలను ఏ విధంగా క్లీన్ చేసుకోవాలో టమాటాలతో అయితే ఒక కర్రీ చేసి పెట్టానండి. ఆ వీడియోలో అయితే ఉంటుంది, వెళ్ళి చూడండి. రెండు పెద్ద సైజు గోంగూర కట్టలు అయితే తీసుకున్నాను. ఆకులు కట్ చేసి త్రీ టైమ్స్ అయితే వాష్ చేసి తీసుకున్నానండి ఆకులు. ఇవి ఎండు చేపలు యాభై గ్రాములు అయితే తీసుకున్నాను. ఇవి కూడా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఒక పెద్ద సైజు ఆనియన్ అయితే ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్, ఎండు కొబ్బరి కూడా మిక్స్ చేశానండి. మూడు కలిపి దంచి పెట్టుకున్నాను. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకోవాలి. మూడు గిన్నెల దాకా అయితే ఆయిల్ తీసుకుంటున్నానండి. నేను ఆయిల్ ఈ గిన్నెతో తీసుకుంటాను చూడండి. మూడు గిన్నెల దాకా అయితే ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపులు వేసుకోవాలి. పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర అండి, ఈ మూడు వేసాను. ఈ విధంగా గరిటెతో తిప్పుతుంటే అవి ఫ్రై అయిపోతాయి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్ ముక్కలు ఉన్నాయి కదండి, అవి కూడా వేసి వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు త్వరగా మగ్గటానికి కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటే ఉల్లిపాయ ముక్కలు అనేవి త్వరగా మగ్గిపోతాయి. ఈ విధంగా గరిటెతో తిప్పుతూ ఉండాలండి, లేకపోతే అడుగంటిపోతుంది. ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు మొత్తం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదండి, అది కూడా వేసి వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద అండి, హై ఫ్లేమ్ కాదు, మీడియం ఫ్లేమ్ మీద చేసుకోవాలి ప్రాసెస్ మొత్తం. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. ఈ విధంగా తిప్పుతూ ఉంటే అవి ఫ్రై అయిపోతుంది. తర్వాత ఎండు ముక్కలు ఉన్నాయి కదండి, చేపలు, ఎండు చేపలు, అవి కూడా వేసి వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది చేప ముక్కలకి బాగా పట్టే విధంగా తిప్పుకుంటూ ఉండాలి. కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలండి. కొంచెం సాల్ట్ వేస్తున్నాను చూడండి. ఈ విధంగా సాల్ట్ వేయటం వలన ముక్కలు కూడా కొంచెం సాల్ట్గా సాల్ట్ పడుతుంది ముక్కలకి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఎండు ముక్కలు అనేవి బాగా ఫ్రై అయిన తర్వాత గోంగూర కూడా వేసుకొని తిప్పుకోవాలండి.
ఈ ఎండు ముక్కలు బాగా ఫ్రై అవ్వాలంటే ఒక ఫైవ్ మినిట్స్ దాకా టైం పడుతుంది. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిపోయినాయి. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత గోంగూర ఉంది కదండి, అవి కూడా వేసుకుంటున్నాను. గోంగూర మొత్తం వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు అయితే మూత పెట్టుకోవాలండి. ఎందుకంటే గోంగూర చాలా ఉంటుంది కదండి, మొత్తం తిప్పటానికి వీలు కాదు. కొంచెం టూ మినిట్స్ అయితే అది మగ్గిపోతుంది. మగ్గిపోయినప్పుడు ఈజీగా ఉంటుంది తిప్పటానికి. ఈ విధంగా అయితే మొత్తం తిప్పేసుకోవాలి. త్వరగానే మగ్గిపోతుందండి ఆకుకూర ఎప్పుడైనా సరే. చూడండి, ఇలా అయిపోతుంది. ఈ స్టేజ్లో ఉంటుంది. మొత్తం మగ్గిపోయిన తర్వాత బాగా మగ్గనివ్వాలి గోంగూరని. ఈ విధంగా మగ్గిపోయిన తర్వాత కొంచెం అయితే సాల్ట్ వేసుకుంటున్నాను. ఒక స్పూను స్పూన్ వేసానండి సాల్ట్. కొంచెం పసుపు వేసుకుంటున్నాను. తర్వాత కారం, గరం మసాలా కూడా వేసి మొత్తం అయితే ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు అయితే ఈ విధంగా ఉడకనివ్వాలండి గోంగూరని. తర్వాత వాటర్ పోసుకోవాలి. ఈ గ్లాస్ వాటర్ పోస్తున్నాను చూడండి. వాటర్ పోసిన తర్వాత మొత్తం ఒకసారి అయితే మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని మూత పెట్టేసి ఒక ఫిఫ్టీన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఉడికించుకోవాలండి. బాగా సిమ్లో ఉంచుకోవాలండి. చూడండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. సూపర్ ఉంటుందండి కర్రీ, తప్పకుండా ట్రై చేసి చూడండి. బాగా ఉడకనివ్వాలి కర్రీని, చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలోకి అయితే మస్తు ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching my video అండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.